బెల్లంపల్లి పట్టణంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని అగర్వాల్ లో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో గిరిజన మోర్చా సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు మల్లారెడ్డి హేమాజీ రాజులాల్ యాదవ్ మాట్లాడుతూ గత డెబ్బై ఐదు సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ భారతదేశ సంపదను దోచుకుందన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా అవినీతి అక్రమాలు తప్ప అభివృద్ధి శూన్యమని పేర్కొన్నారు పెద్దపల్లి పార్లమెంటులో కాకా కుటుంబ పాలన కొనసాగుతుందని కనీసం పేద కుటుంబాల సమస్యలు తెలువని గడ్డం వంశీని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలపడం శోచనీయమన్నారు గత అసెంబ్లీ ఎన్నికలలో అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదన్నారు తెలంగాణ ఉద్యమ పేరుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నీరు నిధులు నియామకాలు అంటూ పది సంవత్సరాలు బ్యారిస్ ప్రభుత్వం ప్రజల మనోభావాలతో ఆటలాడి ప్రజలను నిండా ముంచి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందన్నారు మోదీ పది సంవత్సరాల కాలంలో ప్రపంచ దేశాలు సైతం ఆకర్షితులయ్యే విధంగా పాలన చేశారన్నారు ఢిల్లీ నుండి గల్లీ వరకు ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందుతున్నాయన్నారు మోదీ చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ప్రజలు ఆకర్షితులై ఉన్నారని రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో మోదీ ప్రభుత్వం అధికారంలోకి రానుందని ధీమా వ్యక్తం చేశారు

కాబట్టి మరి మన రాజు ఎట్లా ఉన్నాడు మరి గతంలో గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పరిపాలించినటువంటి ప్రధాన మంత్రులు ఏ రకంగా ఉన్నారు మరి పది సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఏ రకంగా ఉన్నారు ఒక సంఖ్య పోల్చుకోండి దాదాపు ఈ స్వాతంత్రం వచ్చినటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల ఒక నుంచి ఇరవై సంవత్సరాలు పరిపాలించిన భారతీయ జనతా పార్టీ ఈ నుంచి పరిపాలి వాజ్పేయి ఉన్నప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాలు పరిపాలించడం జరిగింది మరి ఈ యాభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఈ దేశం ఏమైంది దేశం పరిస్థితి ఏ రకంగా ఉంది దేశం ఎక్కడ చూసినా అవినీతి గతంలో గత పది సంవత్సరాల కాలంలో మరి టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది ఇప్పుడు కొత్తగా వచ్చింది మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి టిఆర్ఎస్ ప్రభుత్వంలో మరి నీళ్లు నిధులు నియమాల కోసం రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మరి ఆ నీళ్లు లేవు ఆ నిధులు లేవు ఆ నియామకాలు లేవు మరి రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు గత ప్రభుత్వం కూడా మేడి కూడా ఆ ప్రభుత్వం కూడా ఉద్యోగాలు రిలీజ్ చేస్తే అది కోట్ల పేరు మీద అదేవిధంగా ఏ ఒక్కటి కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం మరి విద్యార్థులకు చేసిన అన్యాయం టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ముందెక్కి మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి గద్దలెక్కించడం జరిగింది మరి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ఏం తెలిసిందంటే మరి ఆరు హామీలు ఇచ్చింది గ్యారంటీ హామీలని ప్రతి ఒక్కరికి ఇచ్చింది మరి ఈ గ్యారంటీ హామీలని మరి దేనికోసం ఇచ్చిందని ఒకసారి మనస్ఫూర్తిగా మరి ఆ గ్యారంటీ హామీలలో ఇచ్చింది మరి రైతులకు రుణమాఫీ చేస్తానని నేను సీఎం అయిన తర్వాత డిసెంబర్ తొమ్మిదో తారీఖు రైతుల సీఎం చేసిన రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని మరి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది నేటి వరకు కూడా ఆ సీఎం చెప్పిన మాటలకు నేటి వరకు కూడా ఈ రోజు మరి రైతులకు రుణమాఫీ చేసిందని మీ ఆత్మసాక్షి మీరు ఓటే చిన్న కుటుంబాల కష్టాలు ఏ అందరం ఆ లక్షల కోట్లు ఎక్కడ మరి ఆ లక్షల కోట్లు మన పెద్ద పెళ్లి వాళ్ళ నుంచి పోసుకున్న పైసలే ఆ పైసలు ఎక్కడి మరి అలా చదవడ ఆయన సన్లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్ డయాబెటాలజీ స్టెమ్ సెల్ ఫిజిషియన్ లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరు గాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు ఆపరేషన్ సర్జికల్ ఎమర్జెన్సీలు ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు సంప్రదించండి సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కాంటాక్ట్ జీరో